అమరావతిలో స్మార్ట్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ సిటీ, అంతర్జాతీయ విమానాశ్రయం కోసమే 10,000 ఎకరాలు అవసరమని మంత్రి నారాయణ చెప్పారు. భూసేకరణ వల్ల రైతులు నష్టపోతారనే ఉద్దేశంతోనే భూ సమీకరణకు వెళ్తున్నట్లు తెలిపారు. అమరావతి రెండో దశ భూ సమీకరణకు ఇప్పటికే 7 గ్రామాల పరిధిలో 20,000 ఎకరాలు ఇచ్చేందుకు రైతులు సమ్మతించారని తెలిపారు. ఉండవల్లిలోని సీఎం క్యాంప్ కార్యాలయంలో నిర్వహించిన CRDA 50వ అథారిటీ సమావేశంలో 7 అంశాలకు ఆమోదం తెలిపినట్లు నారాయణ చెప్పారు. స్మార్ట్ ఇండస్ట్రీస్, స్పోర్ట్స్ సిటీ ఏర్పాటుకు మరో 2,500 ఎకరాల చొప్పున కేటాయించేందుకు సీఎం అంగీకరించారని వివరించారు. అమరావతిలో 5 స్టార్ హోటళ్లకు అనుబంధంగా 10,000 మంది సామర్థ్యంతో కన్వెన్షన్ సెంటర్ కట్టే సంస్థలకు అదనంగా 2.5 ఎకరాలు, 7,500 మంది సామర్థ్యంతో కన్వెన్షన్ సెంటర్ కట్టే సంస్థలకు మరో 2,000 ఎకరాలు ఇవ్వాలని నిర్ణయించారు. రాజధాని నిర్మాణానికి అవసరమైన ఇసుకను కృష్ణానదిలో తవ్వుకునేలా సిఆర్డీఏకు అనుమతులు మంజూరు చేశారు. ప్రణాళిక ప్రకారం వచ్చే మూడేళ్లలో రాజధాని అమరావతి తొలిదశ నిర్మాణం పూర్తవుతుందని నారాయణ స్పష్టం చేశారు.
లాస్ట్ మాస్టర్ ప్లాన్లో ఎయిర్పోర్ట్కి డిజైన్ చేయలేదు. 34,000 ఎకరాలు డిజైన్ 34,000 ఎకరాలు ఎయిర్పోర్ట్ పెట్టలేదు.
సార్, ఇప్పుడు ఓవరాల్గా 34,000 ఎకరాలు ప్లస్ కొంత కలిపితే 50,000 ఎకరాలు సార్. ఇందులో ఏ ల్యాండ్ మొత్తం అలాట్ చేయగా ఎంత భూమి మిగులుతుంది సార్ ఇప్పుడు?
దీంట్లో అంతా కాగా యాక్చువల్గా మానిటైజేషన్కి 5,000 ఎకరాలు ఉంది. 5,000 ఎకరాల్లో కూడా R5 zone 1,500 పోయింది. కొండ అనంతవరం దగ్గర కొండ 8 మీటర్లు 9 మీటర్లు తవ్వేశారు. అది ఒక 400 ఎకరాలు పోయింది. ఎన్జీటీ ఈరోజు ఏం చేసిందంటే యాక్చువల్గా వాళ్ళకి 1,400 ఎకరాలు వాళ్ళకి ఇచ్చాం, ఎవరికి సీడ్ క్యాపిటల్కి. దాంట్లో ఒక 400 ఎకరాలు బండకి లోపల ఉంది. 460 ఆ బండ లోపల ఉండే దాంట్లో కన్స్ట్రక్షన్ చేయటం లేదు. ఒరిజినల్గా సింగపూర్ వాళ్ళు ప్లాన్ చేసినప్పుడు అది కూడా కన్స్ట్రక్షన్. ఇట్లా మొత్తం తీసుకుంటే ఇప్పుడు నిజంగా మన చేతిలో ఎంత ఉంటుందంటే నెట్గా తీసుకుంటే ఒక 3,000 ఎకరాలకు ఒక 100 ఎకరాలు అటు ఇటు.
ఎలా సార్ మరి సెల్ఫ్ సస్టైన్ ఎలా అవుతుంది?
ఏది ఇది ఆ యొక్క 400 ఎకరాలు ఏదైతే ఉందో దాన్ని యాక్చువల్గా ఏంటంటే ఫిల్ చేయడానికి ప్లాన్ చేస్తున్నాం. ఈ 1500 1500 ఎకర్ది సుప్రీంకోర్టుకి యాక్చువల్గా అఫిడవిట్ వేస్తున్నారు. అది తీసుకొచ్చుకుంటే మేము
వాళ్ళు అడుగుతున్నారు, మళ్ళీ జగన్ వస్తే మా పరిస్థితి ఏంటని.
ఆ 11 సీట్లు వస్తాయో లేదో చూసుకోవాలి.